హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to super Sindhu vlogs. నేను మీ సింధుని. ఇవాళ మా అమ్మమ్మ చేసే అరిసెలు ఎలా తయారు చేస్తుంది అనేది నేను మీకు చూపిపోతున్నాను. Once look at there.
దానికి కావాల్సిన పదార్థాలు వచ్చి బియ్య పిండి, బెల్లం, ఇంకా నెయ్యి. చూడండి, బియ్యాన్ని పొడి చేసాము, I mean powder చేసి తర్వాత బెల్లాన్ని నలగొట్టి ఇలా గిన్నెలో వేసుకొని పాకం పడుతున్నాం అనమాట పొయ్యి మీద. అది లేత పాకమా ముదురు పాకమా అని చూసుకొని తీస్తుంది. మా అమ్మమ్మ సెవెంటీ ఇయర్స్ నుంచి చాలా ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగా చేస్తుంది వంటలు అనేవి, పిండి వంటలు కానీ ఇంట్లో కానీ చాలా వర్క్ చేస్తుంది మా అమ్మమ్మ. అందుకే నాకు మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం అండి. తను మాత్రం ఇప్పుడు ముదురు పాకం పట్టింది, చూడండి ఒకసారి. అరిసెకి కొంచెం ముదురు పాకం అయితే బాగుంటుంది అనేసి పాకం అయిపోగానే ఇప్పుడు పౌడర్ ఉంది కదా, రైస్ పౌడర్ అనేది అందులో వేస్తున్నారు. బియ్యం పిండి ఇలా వచ్చేసింది. ఇలా వచ్చినాక మనం బాండి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలన్నమాట బాండీలో. చూడండి, చూసారు కదా, అవి చిన్న చిన్న బౌల్స్గా చేస్తుంది మా అమ్మ. తర్వాత మా అక్క చిన్నగా ప్రెస్ చేస్తుంది అనమాట చేత్తో. చూడండి అవి ఎలా తీస్తానని నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, మా అక్క నెయ్యిలో వేసింది. నెయ్యి కాగింది కాబట్టి వేసేసింది. చూడండి నేను దాన్ని ఎలా ప్రెస్ చేసి తీస్తాను. చూసారు కదా, అటు సైడ్ ఇటు సైడ్ బాగా కాలినాక ఇలా ఒత్తుకొని అలా ప్లేట్లో వేసుకోవాలన్నమాట. ఇదండి, చూసారుగా, ఫైనల్గా నేతి అరిసెలు రెడీ. ఈ నేతి అరిసెలు కనుక మీకు నచ్చినట్టయితే please share and subscribe my channel.